Friends, welcome to my channel Y S village women. ఈరోజు నేనేం చేయబోతున్నానంటే జిలేబీలు చేయబోతున్నాను ఫ్రెండ్స్. బెల్లం జిలేబీలు అయితే చేయబోతున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. జిలేబీలకి ఏమేమి కావాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీ అనమాట. అంగట్లో కొనే పని లేకుండా మనం ఇంట్లో ఎలా చేసుకొని తినొచ్చు తీపి తినాలనిపించినప్పుడు. చూడండి, ఒక కప్పు మైదా తీసుకున్నాను అనమాట. కొద్దిగా బియ్య పిండి అనమాట, ఒక స్పూను. చూడండి, ఒక అరకప్పు పెరుగు తీసుకున్నాను అనమాట. ఈ పిండికి సరిపడే ఇంత పెరుగు అయితే సరిపోతుంది. చూడండి, ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. కొద్దిగా ఫుడ్ కలర్ అనమాట. మనకి ఏ కలర్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను అనమాట. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పిండిని కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం ఇందులో మైదా పిండి వేసేసుకుందాము. మైదా పిండి అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా బియ్య పిండి అనమాట, కొద్దిగా వంట సోడా. ఇప్పుడైతే అంతా ఇందులో కలిపేసుకుందాము ఈ పిండిని. ఇప్పుడైతే మనం ఇందులోనే ఫుడ్ కలర్ కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఫుడ్ కలర్ కూడా ఇందులో వేసేసాను అనమాట. ఫుడ్ కలర్ కూడా అంతా కలిసే వరకు కలిపేసుకుందాము. కొద్దిగా వేసాను ఫ్రెండ్స్, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, కలర్ లేకపోతే వద్దు. ఇప్పుడైతే ఇందులోనే పెరుగు వేసుకుందాము. పెరుగు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా పోసుకుందాము. ఒకసారి ఎక్కువ నీళ్ళు పోయకూడదు ఫ్రెండ్స్, చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా ఈజీ అనమాట. ఇంట్లోనే మనం ఇలా చేసేసుకొని తినచ్చు. కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఉండలు లేకుండా అంత బాగా జారుడుగా కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఉండలు అయితే ఉండకూడదు. బాగా గట్టిగా ఇలా కలుపుకోవాలి మెదుపుకుంటూ. ఎక్కువ పలచగా అయితే ఉండకూడదు ఫ్రెండ్స్. మన దోశ పిండి కంటే ఇంకా కొద్దిగా చిక్కగానే ఉండాలన్నమాట. చూడండి, ఇలా బాగా కలుపుకుందాము. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, పిండి అయితే కలిపేసాను. అంతే అనమాట. ఇలా ఉండాలన్నమాట. చూడండి, ఇంత తిక్కుగా ఉండాలన్నమాట. ఇంకా పలుచగా ఉంటే బాగుండదు అనమాట. చూడండి, ఇంతే. ఇప్పుడైతే ఇది ఇలానే మనం మూత వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకుని అలాగే ఉంచుకుందాము. ఇప్పుడైతే మనం బెల్లం పాకం పట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి పాకం పట్టుకునే దానికి. ఇప్పుడు మనం ఇందులో బెల్లం వేసేసుకుందాము, కప్పు బెల్లము. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ వేసుకుందాము. హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి.
బాగా అయితే ఇలా బెల్లం కరిగే వరకు తీగ పాకం, లైట్ తీగ పాకం రావాలన్నమాట. అప్పటి వరకు మనం పాకం పట్టుకుందాము, ఉడికించుకుందాం బెల్లం. ఫ్రెండ్స్ చూడండి, బెల్లం పాకం కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇందులో ఇప్పుడు మనం కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకుందాము, మంచి స్మెల్ కోసం. ఇలాచి పౌడర్ వేసుకొని చూడండి, ఎక్కువైతే పాకం అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. కొద్దిగా జిగురు జిగురుగా స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది అనమాట. చూపిస్తాను ఇప్పుడు ఎలా చేయాలంటే చూడండి, కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా రావాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఎక్కువైతే అవసరం లేదనమాట. కొద్దిగా మరగనిద్దాము. ఇంకోసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది అనమాట. ఇంకైతే ఎక్కువ అవసరం లేదు. చూడండి, స్టిక్కీ స్టిక్కీగా ఉంది కదా. ఇప్పుడైతే మనం ఆపేసి ఈ బెల్లం పాకాన్ని పక్కన పెట్టేసేసుకొని ఆయిల్ పెట్టేసేసుకుందాము. ఆయిల్ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. సిమ్ములో ఈ ఆయిల్ని అయితే వేడి చేసుకుందాము. ఈ లోపల మనం పిండి ఒక కవర్లో అయితే వేసేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఒక గ్లాసులో పాల కవర్ అయితే వేసేలా ఉంచాను అనమాట. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం అంతా ఇందులో వేసేసుకుందాము. ఒక పది నిమిషాలు బాగా నానింది కాబట్టి ఇప్పుడు అంతా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడైతే అంతా ఇలా వేసుకొని టైట్గా అయితే కట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అంతా ఇలా కవర్లో వేసుకున్నాం కదా. ఇప్పుడైతే బాగా ఇలా గట్టిగా లబ్బరు వేసేసుకుందాము. కదలకుండా గట్టిగా ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకొని కింద కట్ చేసేసుకుందాము. చూడండి, ఇక్కడైతే మనకు ఎంత సైజు కావాలో అంత సైజు అయితే కొద్దిగా ఇలా కట్ చేసేసుకుందాము. కట్ చేసుకొని ఇలా ఉంచుకుందాం పక్కన. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే మనం వేసేసుకుందాము. ఆయిల్ కూడా వేగి వేడెక్కింది. ఇప్పుడైతే మనం ఇందులో జిలేబీలు చుట్టేసుకుందాము. చూడండి, ఇలా రౌండ్గా వేసుకోవాలి, అంతే అన్నమాట. చూడండి చూడండి ఎంత బాగా వచ్చాయో. నెమ్మదిగా ఇలా తిప్పేసుకుందాము. కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఈ పక్క తిప్పేసుకుందాము. ఎక్కువ హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
బాగా కాలిన తర్వాత మనం పాకంలో వేసేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి, కొద్దిగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత మనం బెల్లం పాకంలో వేసుకుందాము. నెమ్మదిగా ఇలా కాల్చుకోవాలి. ఇంకొద్దిగా ఫ్రై అవనిద్దాం. చూడండి, బాగా ఇలా కాలిన తర్వాత మనం ఇది తీసి మనం షుగర్ పాకంలో వేసుకుందాం. షుగర్ కదా, బెల్లం ఫ్రెండ్స్, బెల్లం పాకంలో వేసేసుకుందాం. తీసి బెల్లం పాకంలో వేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా పీల్చుకుంటుందో. అంతే, ఒక రెండు నిమిషాలు ఇలా వేసుకొని ఇలా తిప్పుకొని చూడండి, ఒక రెండు నిమిషాలు అనమాట. ఇలా ఉంచితే బెల్లం పాకం అంతా తీసుకుంటుంది అనమాట. చూడండి ఎంత బాగా తీసుకునిందో. ఇప్పుడైతే మనం ప్లేట్లో వేసేసుకుందాము. చూడండి, ఇంకా ఒక రెండు వేసాను అనమాట. ఇవి కూడా ఇందులో వేసుకొని తిప్పుకొని తిరిగి ప్లేట్లో వేసుకుందాము. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచి తీసేసుకుందాము. తీసేద్దాం. ఇది కూడా బాగా పీల్చుకునింది అనమాట. అన్నీ తీసుకొని ప్లేట్లో వేసేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి, నాకైతే ఇన్ని జిలేబీలు వచ్చాయన్నమాట. బెల్లం జిలేబీలు అయితే రెడీ అయిపోయాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. చూడండి, పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో బెల్లం జిలేబీలు. చూడండి, బాగా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.